Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాము మదీనా fabrics. Hyderabad లోని designer fabrics కావాలంటే మనం వీళ్ళ షాప్ని విజిట్ చేయాల్సిందే అండి. చాలా తక్కువ కాస్ట్లో 1 మీటర్ కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుందండి. ఇక Shop address Hyderabad లోని మదీనా మార్కెట్లో ఉన్న Urdu galli, Jt tower, upper ground floor, అంటే ఫస్ట్ ఫ్లోర్ లాగా కూడా అనుకోవచ్చు. ఇందులో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మినిమం 5000 బిల్, 10,000 బిల్ అలా చేసినట్లయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి ఉంటాయండి. లేదు 1 మీటర్ 2 మీటర్ కనుక తీసుకున్నట్లయితే ఇస్తారు, బట్ ప్రైజెస్ అనేవి ఒక 20-30 రూపీస్ అనేవి ఎక్కువగా అయితే ఉండడం జరుగుతుంది. అండ్ డయబుల్ ఫ్యాబ్రిక్స్లో బోలెడంత కలెక్షన్ అయితే ఉంటుందండి. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Hello viewers, welcome my shop Madina fabric. మా దగ్గర ఆల్ టైప్ fabrics అవైలబుల్ ఉంటాయి. మా దగ్గర 50-60 రూపీస్ నుంచి 400-500 వరకు వెరైటీ అవైలబుల్ ఉంది ఫ్యాబ్రిక్లో. ఇంకా లేసెస్ కూడా ఉంటాయి, ఫ్యాబ్రిక్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయి మా దగ్గర. ఇది ఆర్గంజా ప్రింట్లో ఇప్పుడు చాలా మంచి ప్రింట్స్ వచ్చింది, చూడవచ్చు మీరు. ఇది వర్క్ వచ్చి లైన్ వస్తాయి దీనిలో,
జరీ లైన్ వస్తుందండి ఆర్గన్జాలోనే.
ఇది చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ 80 రూపీస్ మాత్రమే మీటర్ ఉంటాయి, హోల్సేల్ ప్రైస్ ఉంటాయి ఇది అన్నీ.
ఓకే ఓకే.
ఇంకో రిటైల్ చెప్తలేవు, హోల్సేల్ ప్రైస్ ఉంది.
మినిమం బిల్ ఎంత చేయాలి హోల్సేల్కి?
హోల్సేల్కి మినిమం బిల్ 10 చేయాలి.
ఓకే.
ఇది చూడవచ్చు, ఇది 50 రూపాయలు మీటర్ ఉంటాయి.
ఇదెంత మీటర్?
ఇది
మీటర్ 50 రూపీస్. షాప్కి వస్తే 1 మీటర్ 2 మీటర్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటాయి దీనిలో.
ఓకే
హోల్సేల్ ప్రైస్ నుంచి ఇది 50 రూపీస్ ఉంటాయి. ఇంకా మంచి కావాలంటే దీనిలో ఇది చూడవచ్చు, ఇది 60 రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే. క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటాయి. ఇది చూడవచ్చు, చాలా మంచి. దీనిలో 200 ప్రింట్స్ ఉంది, చూడవచ్చు మీరు. ఇక్కడ చాలా ప్రింట్స్ ఉంది. ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. మెసేజ్ చేస్తే మీకు కొరియర్ కూడా చేస్తారు.
ఓకే.
షిప్పింగ్ వరల్డ్ వైడ్ ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
అంటే మరి ఒక 5 మీటర్స్ కొరియర్ చేయండి అంటే చేస్తావా?
చేస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
ఓకే
ఫస్ట్ పే చేయాలి, తర్వాత కొరియర్ చేస్తా.
ఓకే
ఇంకా ఏంటి అంటే మన దగ్గర డైబల్లో కూడా చాలా రకాలు ఉంది, చూడవచ్చు మీరు. డైబల్లో 200 నుంచి నాకు 400, 500 వరకు వెరైటీ ఉంటాయి, చూడవచ్చు మీరు.
ఓకే. fabric ఏంటి ఇది?
ఇది ప్యూర్ విస్కోస్ డైబల్ ఉంది. ఇది జార్జెట్, విస్కోస్ జార్జెట్ ఉంది.
ఓకే. విస్కోస్ జార్జెట్లో డయబుల్. ఓకే.
దీనిలో చాలా రకాలు ఉంది, బూటీ వచ్చి ఉంది.
ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది అంటే సెల్ఫ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి, జరీ వర్క్ వచ్చినవి, మిర్రర్ వర్క్ వచ్చినవి చాలా రకాలు ఉంటాయండి.
ఇంకో చూడవచ్చు మీరు,
sarees కోసమైనా, డ్రెస్సెస్ కైనా, క్రాప్ టాప్స్ అయినా, బ్లౌజెస్ అయినా, ఎవ్రీథింగ్ అండి.
ఇంకో చూడవచ్చు.
మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇవి డైబల్లో ఉంటే మా దగ్గర చాలా రకాలు ఉంది. నీకు డై కావాలి అంటే డై చేసి కూడా ఇస్తారు, డై చార్జ్ వేరే ఉంటాయి.
ఓకే ఓకే
దీనిలో చాలా డిజైన్స్ ఉంది డైబల్లో.
ఓకే.
ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇది లెంత్ కూడా పెద్దగా వస్తుందండి.
ఇంకో చూడండి, పెద్ద పెద్ద వస్తాయి లెంత్. ఇగో చూడవచ్చు.
ఓకే
ఇది గౌన్కి కూడా చేసుకోవచ్చు, లంగా ఉండికి కూడా చేసుకోవచ్చు మీరు.
ఓకే,
ఇవి చాలా రన్నింగ్ ప్యాటర్న్ ఉంది ఇప్పుడు.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, అన్ని చూపించలేం వీడియోలో.
ఇంకా ఇవి చూడండి, ఇవి పట్టు లంగల్ సెక్షన్ ఉంది. అన్ని బనారస్ది బ్లౌజ్కి పట్టు లంగల్కి నా దగ్గర చాలా రకాలు ఉంది పట్టు లంగల్ది కూడా. ఇది చూడండి, పట్టు లంగల్లో నా దగ్గర 220 నుంచి 350 వరకు వెరైటీ ఉంది. ఇది చూడవచ్చు మీరు.
ఓకే,
ఇది 350 మీటర్ ఉంది. దీనిలో తక్కువలో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉంది. ఇగో ఇది చూడవచ్చు, ఇది 230 రూపీస్ మీటర్ ఉంది. ఇది అన్ని హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా మీకు. రిటైల్ కావాలి అంటే 20 రూపీస్ అడిషనల్గా ఉంటాయి.
230.
చూడవచ్చు ఎంత మంచి కాంబినేషన్ ఉంది.
ఓకే,
మీకు ఇంకా ప్యూర్ బనారస్లో కావాలి అంటే ప్యూర్ బనారస్లో కూడా ఉంటాయి మా దగ్గర. మీకు చూడవచ్చు, ఇది ప్యూర్ బనారస్ ఉంది.
ఇవన్నీ కూడా మనకి బనారస్ లెహంగాస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి fabrics. ఈ పింక్ ఓపెన్ చేయండి,
ఇది కూడా కాంబినేషన్ చూడవచ్చు మీరు.
రేర్ కలర్స్ అండి ఇవి. మనకి రెగ్యులర్గా చూసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి colours.
ఇవి అన్ని different colours and pastel shades ఉంటాయి. చూడవచ్చు కాంబినేషన్స్ మీరు. దీనిలో చాలా చాలా రకాలు ఉంది మా దగ్గర. కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తాను మీకు సింపుల్ కోసం.
ఓకే
మీకు ప్యూర్ బనారస్లో కూడా చాలా రకాలు ఉంది. ఇది చూడవచ్చు, గోల్డెన్ పైన పింక్ కాంబినేషన్. ఇది ప్యూర్ Banaras ఉంది.
okay
ఇది చూడవచ్చు.
okay
designs colours చాలా దొరుకుతాయి అన్నీలో. మీకు ఏది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పైన నంబర్ పెట్టిస్తే మీకు ఇంకా వెరైటీ పంపిస్తా. ఇంకా all ఓవర్లో కావాలంటే ఆల్ ఓవర్లో కూడా ఉంది, చూడవచ్చు మీరు.
okay,
ఇది ప్యూర్ బనారస్ ఉంటాయి అన్నీ.
full all over వస్తుందండి.
ఇది
ఇది మనం బ్లౌజెస్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు.
మీకు చూడవచ్చు. ఇది బ్లౌజెస్కి ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది.
ఓకే
ఇంకా ఆల్ ఓవర్లో కావాలంటే ఆల్ ఓవర్లో కూడా ఉంది.
ఓకే
దీంట్లో ఉంటే 100 రూపాయల నుంచి 400 వరకు వెరైటీ ఉంది.
ఓకే,
ఇందులో 3-4 డిజైన్ ఉంది. ఇది ఏంటి అంటే ఇప్పుడు స్పెషల్ షెర్వానీకి కూడా వాడుతున్నాం ఇది.
ఓహో,
ఇగో చూడవచ్చు మీరు.
షేర్వాణికి కూడా మంచి పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అండి, చాలా బాగుంది.
మదర్ డాటర్ కాంబినేషన్కి షెర్వానీ తీసుకో అట్లా కూడా చేసుకోవచ్చు. ఇందులో చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంది, చూడవచ్చు మీరు ఇక్కడ.
ఓకే, కాస్ట్ ఎంత పడతాయి ఇవి?
ఇవి 250 నుంచి 400 వరకు వెరైటీ ఉంది. దీనిలో వేరే వేరే కాస్ట్ ఉంది.
ఓకే, క్వాలిటీని బట్టి ప్రైస్ చేంజ్ అవుతుంది. ఓకే,
చూడవచ్చు, కలర్స్ చాలా బాగుంది. కలర్స్ అన్ని పెస్టల్ కలర్స్ వస్తాయి, చూడవచ్చు మీరు.
వావ్, చాలా బాగున్నాయండి.
అన్ని కలర్స్ చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది. పర్ డిజైన్లో 20 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
ఓకే,
ఇగో ఇది నెట్లో చూడండి, ఇది ఫ్యాన్సీ బాలీవుడ్ స్టైల్లో ఉంటాయి.
లెహంగా ఫ్యాబ్రిక్
ఇది ఓన్లీ మాత్రమే 200 రూపీస్ మీటర్ ఉంటాయి, చూడవచ్చు మీరు.
200 మీటర్.
200 రూపీస్ metre.
మధ్యలో మనకి బుటీ టైప్ కూడా వచ్చిందండి. And border cut work.
Net quality కూడా సూపర్ ఉంటాయి, హెవీ క్వాలిటీ ఉంటాయి. నీకు అన్నిలో కలర్ దొరుకుతాయి, ఒక్కొక్క మాత్రం సింపుల్కి చూపిస్తున్నా.
ఓకే,
ఇది చూడండి, ఇవి కోటింగ్ డిజైన్ ఉంది.
ఇది ఫుల్ వర్క్ వచ్చిందండి. వావ్, డిజైన్ అయితే చాలా బాగుంది.
నెట్ కూడా సాఫ్ట్ ఉంటాయి. దీనిలో ఏంటి అంటే ఎస్పెషల్ నీకు చున్నీ కూడా దొరుకుతాయి కాంబినేషన్లో సేమ్లో.
ఓ, కాంబినేషన్ దుపట్టా కూడా ఉంటుంది.
ఇది 250 metre ఉంటాయి ఓన్లీ హోల్సేల్లో.
Okay okay
ఇందులో చాలా డిజైన్ చాలా రకాలు ఉంది మా దగ్గర. ఇది చూడవచ్చు, ఇది మల్టీలో డబల్ బార్డర్ వస్తాయి, పెద్ద పన్న. చూడండి ఎంత మంచి ఉంది డిజైన్.
ఓకే
ఓన్లీ 250 మీటరే ఉంటాయి. ఇది చాలా రన్నింగ్ డిజైన్ ఉంది, చాలా బాగా నీట్గా వర్క్ వస్తాయి, చూడవచ్చు మీరు.
okay ఓకే.
ఇది చూడండి. నెక్స్ట్ చూడండి మేడం, ఇది నెట్ పైన లెవెండర్ కలర్ వస్తాయి, నా గోల్డ్ జరీ వర్క్స్ వస్తాయి, చూడవచ్చు మీరు.
గోల్సరీ బుటాస్ చాలా బాగుందండి.
ఎంత మంచి ఉంది, డిఫరెంట్ డిజైన్ ఉంది. నీకు ఏంటి దీనిలో దుపట్టా కూడా సేమ్ మ్యాచింగ్ దొరుకుతాయి. ఇది చూసుకుంటే కూడా 250 రూపీస్ మీటర్ ఉంటాయి, పన్నా కూడా పెద్ద ఉంటాయి, చూడవచ్చు మీరు.
ఓకే ఓకే.
అన్ని ట్రస్టెడ్ షాప్ ఉంది, మీరు విజిట్ కూడా చేసుకోవచ్చు. నా లొకేషన్ చెప్తా, Urdu Galli, Patel market, Hyderabad. World wide shipping ఉంది.
ఓ, వరల్డ్ వైడ్ ఉంది. ఓకే,
లాస్ట్ టైం కూడా రేడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ఏంటి అంటే
అంటే ఒక్క డ్రెస్కి కావాలన్నా కూడా కొరియర్ చేస్తారా? ఒక్క డ్రెస్కి మెటీరియల్ కావాలన్నా పంపిస్తారా?
పంపిస్తారు.
బట్ ఒక డ్రెస్కి కనుక రీటైల్ ప్రైజెస్ ఉంటాయి.
రీటైల్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే,
ఇది కూడా చాలా మంచి డిజైన్ ఉంది వాటర్ సీక్వెన్స్లో.
వాటర్ సీక్వెన్స్ సెల్ఫ్ కలర్లో ఉంది.
ఇది తీసుకుంటే 250 రూపీస్ మీటర్ ఉంటాయి. నువ్వు కొంచెం తక్కువలో ఉంటే సేమ్ డిజైన్ ఉంటాయి, కొంచెం డిఫరెంట్ ఉంటాయి.
ఓకే
ఇది 200 రూపీస్ మీటర్ ఉంటాయి, చూడవచ్చు మీరు.
ఓకే, ఇందులో మనకి సీక్వెన్స్ కొద్దిగా తక్కువ వస్తాయి, బట్ ప్రైస్ 200 ఉంది.
ఎంత మంచి డిజైన్ ఉంది హెవీగా.
ఓకే
అన్నీలో కలర్స్ దొరుకుతాయి మీకు.
ఓకే,
ఫోటో పంపిస్తే నీకు ఇంకా కలర్ పంపిస్తా. వర్క్లో హెవీ డిజైన్ ఉంటాయి. ఓన్లీ 300 రూపీస్ మీటర్ ఉంటాయి, చూడవచ్చు మీరు ఎంత హెవీ డిజైన్ ఉంది.
ఓకే, 300.
300 రూపీస్ మీటర్ ఉంటాయి. కొంచెం
ఓకే, కేవలం 300 మీటర్ అండి.
ప్లెయిన్ నెట్ ఉంది ఇది. మా దగ్గర ప్లెయిన్ నెట్ హోల్సేల్లో తీసుకుంటే 25 రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే,
సాఫ్ట్ నెట్ ఉంటాయి, నీకు పెద్ద పన్నా ఉంటాయి. కలర్స్ అయితే చాలా ఉంది మా దగ్గర, చూడవచ్చు మీరు. Lavender colour, red colour, black colour, చాలా రకాలు ఉంది. ఇంకా హెవీ రేట్లో కావాలంటే ఇది చూడవచ్చు, బనారస్లో వర్క్ వస్తాయి ఇది.
ఓ, పైనంతా కూడా మనకి బనారస్ వస్తుంది, కింద వర్క్ బార్డర్ వస్తుంది.
ఇగో చూడండి మీరు, బనారస్లో డోలా సిల్క్ వర్క్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది. ఇది తీసుకుంటే ఓన్లీ 350 మాత్రమే ఉంటాయి మా దగ్గర.
Okay okay
దీనిలో మార్కెట్లో 450, 600 అలా ఉంది. మా దగ్గర హోల్సేల్ ప్రైస్ 350లో ఉంటాయి. మీరు రిటైల్ తీసుకుంటే కూడా 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇది కూడా చాలా రకాలు ఉంది.
okay
ఇంకా మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడవచ్చు. ఇది టొరంటో ఫ్యాబ్రిక్ ఉంది,
okay. Imported fabric అంటారు, లైక్రా ఫ్యాబ్రిక్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్తారు.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్.
బట్ చాలా బాగుంటుంది, వాషబుల్ అండి ఇది కూడా.
ఇది చూడవచ్చు మీరు. ఇది శారీకి చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. ఇది తీసుకుంటే ఓన్లీ 120 రూపీస్ మీటర్ ఉంటాయి Wholesale price.
ఓకే.
దీనిలో జార్జెట్లో కూడా ఉంటాయి, చికెన్ కారీలో మా దగ్గర.
Chikankari, georgette chikankari అండి.
ఇది 160 రూపీస్ మీటర్ ఉంటాయి హోల్సేల్లో, చూడవచ్చు మీరు. దీనిలో 10 designs ఉంటాయి, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి దీనిలో.
Okay okay.
ఇంకా సీక్వెన్స్లో కావాలి అంటే సీక్వెన్స్లో కూడా ఉంది మా దగ్గర.
Full sequence.
Full heavy sequence వస్తాయి, చూడవచ్చు మీరు.
Okay. Cost?
ఇది కాస్ట్ తీసుకుంటే 180 రూపీస్ మీటర్ ఉంటాయి, హోల్సేల్ ప్రైస్ ఉంటాయి ఇది.
ఓకే.
ఇంకా షేడెడ్లో చినాన్లో ఇప్పుడు sarees కి చాలా నడుస్తుంది ఫ్యాబ్రిక్. ఇది చూడవచ్చు మీరు.
చిన్నాన్లో షేడెడ్.
చినాన్లో రెండు షేడ్ వస్తాయి, ఓన్లీ 150 రూపాయలు మీటర్ ఉంటాయి, చూడవచ్చు మీరు.
Okay
రెండు కలర్ కూడా ఉంది, సింగిల్ కలర్ కూడా ఉంది, చూడవచ్చు మీరు.
okay.
ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా చాలా రకాలు ఉంది మా దగ్గర, కొన్ని కొన్ని వెరైటీ చూపిస్తున్నాం. ఇంకా ఇది చూడండి, బ్యాగ్లో కూడా ఇది ఇప్పుడు టిష్యూ sarees కూడా ఉంది.
Tissue sarees.
టిష్యూలో ఇప్పుడు sarees నడుస్తుంది కదా, జిమిచూ లేదు, ఇది టిష్యూ ఉంది.
టిష్యూలో ఇది జిమ్మిచువా?
ఇది
షైనింగ్ ఉంది కదా fabric.
Shining ఉంది. ఇది sarees కోసం ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది. దీనిలో colours చాలా ఉంది, చూడవచ్చు మీరు.
Okay
ఈ మోడల్లోనే ఉంది కలర్స్ ఇది.
okay okay
ఇంకా బనారస్లో ఉంది, చాలా రకాలు ఉంది మా దగ్గర. మీరు ఈ షాప్కి వస్తే చూపిస్తా.
okay
ఇంకా
okay.
ఇది చూడవచ్చు, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది ఫ్యాబ్రిక్ ఇది షేడెడ్లో.
షేడెడ్లో విత్ పర్ల్ అండ్ sequence సూపర్గా ఉంది.
ఇంకో చూడవచ్చు, with pearl with సీక్వెన్స్ పెద్ద పన్నా. ఇది హోల్సేల్లో తీసుకుంటే ఓన్లీ 230 రూపీస్ మీటర్ ఉంది.
పెద్ద పన్నా.
దీనిలో 2-3 డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తా మీకు.
ఓ, ఫుల్ వర్క్ వచ్చి కూడా ఉందండి.
ఇగో చూడవచ్చు,
ఫస్ట్ది మనకి చిన్న బూటా లాగా ఉంది, ఇదేమో border.
ఇది 250 Rupees metre ఉంది హోల్సేల్లో, చూడవచ్చు మీరు. ఎంత మంచి ఉంది డిజైన్.
Okay
ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉంది. అన్నిలో కలర్స్ దొరుకుతాయి మీకు.
okay
screen shot తీసి ఫోటో పంపుతాయి.
okay
ఇది చూడండి, నెట్ పైన రైమో సీక్వెన్స్ వర్క్ వస్తే చాలా బాగుంది డిజైన్. బట్ ట్రెండింగ్లో ఉంది చాలా, చూడవచ్చు మీరు.
okay
అన్నిలో కలర్స్ దొరుకుతాయి. ఇది తీసుకుంటే ఓన్లీ 250 మాత్రమే ఉంటాయి. చూడవచ్చు ఎంత మంచి ఉంది డిజైన్. మీకు దీనిలో దుపట్టా కూడా దొరుకుతాయి.
okay.
ఇంకా హెవీలో కావాలంటే చూడవచ్చు మీరు. ఇది 450 మీటర్ ఉంటాయి.
ఓ, ఫుల్ సీక్వెన్స్ వస్తుందా?
ఫుల్ సీక్వెన్స్ వస్తాయి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇది చూడవచ్చు.
ప్యూర్ imported ఉంటాయి.
Okay
ఇది ఓన్లీ 450 రూపీస్ మీటర్ ఉంటాయి. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
okay
ఇంకా తక్కువలో కూడా వెరైటీ ఉంది మా దగ్గర. ఇది తీసుకుంటే ఓన్లీ 150 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు, సిల్వర్ లైన్స్ వస్తుంది. దీనిలో కూడా 10 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చూడవచ్చు మీరు, ఎంత మంచి ఉంది డిజైన్.
okay
ఇంకా హెవీ చికెన్ కర్రీలో చూడవచ్చు మీరు, చాలా డిజైన్స్ ఉంది.
okay
ఇంకా కొంచెం తక్కువ రేట్లో ఉంటే ఇది చూడవచ్చు. ఇది ఓన్లీ 120 రూపీస్ మీటర్ ఉంటాయి. ఎంత హెవీ ఉంటాయి డిజైన్ చూడండి మీరు.
okay. Full sequence self colour వస్తుందండి.
full సీక్వెన్స్ వస్తాయి, ఓన్లీ 120 రూపీస్ మీటర్. దీనిలో ఇంకోటి డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తా.
Self colour.
కలర్స్ అన్నీలో దొరుకుతాయి మీకు. ఇది చూడవచ్చు. ఇది కూడా only 120 rupees metre ఉంటాయి.
Okay, 120 metre full all over sequence వస్తుందంట.
Full all over sequence ఉంటాయి. మీకు దీనిలో కావాలంటే ఇది చూడవచ్చు.
ఇందులోనే కాస్త హెవీగా ఫుల్ సీక్వెన్స్లోనే కాస్త డిఫరెంట్గా ఉంటుంది.
ఇది ఇప్పుడు పార్టీ వేర్ ఉంటాయి.
కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్.
దీనిలో కూడా చున్నీ దొరుకుతాయి కాంబోలో.
ఆహా, మనకి మళ్ళీ దుపట్టా కోసం మీరు కలర్ మ్యాచ్ అవుతుందో లేదో అని వెతకాల్సిన అవసరం లేదు.
చూడవచ్చు మీరు.
మ్యాచింగ్ వర్క్ లో మ్యాచింగ్ కలర్ దుపట్టా కూడా ఉంటుంది.
దుపట్టా కూడా చూపిస్తా మీకు దీనిలో.
మీకు ఇంకొక కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇది చూడవచ్చు, చాలా హెవీ డిజైన్ ఉంది, చాలా గ్రాండ్ ఉంది. మీరు బయట తీసుకుంటే ఇది 450 500 రిటైల్లో ఉంటాయి. మా దగ్గర ఓన్లీ 250 మీటర్ ఉంటాయి హోల్సేల్ ప్రైస్లో.
ఓకే ఓకే
దుపట్టా తీసుకుంటే మీరు 180 రూపాయలు మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు, ఎంత హెవీ ఉంది దుపట్టా కూడా.
ఓకే. దుపట్టా మ్యాచింగ్ దుపట్టా చూసారు కదా, చాలా బాగుందండి.
డిజైన్ చూడండి, ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది.
ఓకే
మల్టీ ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది ఇది. వర్క్ కూడా చూడవచ్చు, గ్లిటర్ సీక్వెన్స్ పైన మల్టీ బార్డర్ వస్తాయి. ఇది తీసుకుంటే ఓన్లీ 280 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు హోల్సేల్లో. దుపట్టా తీసుకుంటే 200 రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే.
చూడండి మీరు, ఎంత మంచి ఉంది ఫ్యాబ్రిక్ కూడా. దీనిలో కూడా మీకు 20 కలర్ దొరుకుతాయి. కలర్ చూడవచ్చు మీరు, ఇది అన్నీ అదే కలర్స్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, నెట్ పైన మల్టీ జిగ్జాగ్ బాలీవుడ్ స్టైల్ ఉంటాయి. ఇది తీసుకుంటే 250 మీటర్ ఉంటాయి. దీనిలో 10-15 కలర్ అవైలబుల్ ఉంది. దుపట్టా కూడా దొరుకుతాయి దీనిలో. చాలా మంచి కలర్ ఉంది. ఇంకా మోస్ట్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఏంటి అంటే ఇది ఇప్పుడు జిమిచూ ఉంది. శారీస్కి లంగాస్కి చాలా అవుతుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో కూడా 15-10 కలర్స్ ఉంటాయి. మీకు ఫొటోస్ పంపిస్తా కావాలి అంటే.
కాస్ట్?
ప్రైస్ ఇది 120 ఉంది ఓన్లీ.
ఓకే.
ఇది చూడవచ్చు, బూటీ వచ్చి ఉంటాయి. ఇది తీసుకుంటే హోల్సేల్లో 180 రూపాయలు ప్రైస్ ఉంటాయి. చూడవచ్చు మీరు, బూటీ వస్తుంది.
బూటీ వస్తుంది.
అన్నీలో కలర్ దొరుకుతాయి మీరుకి. ఇది కొంచెం కొంచెం చూపిస్తున్నా మీకు, ఏదైనా స్క్రీన్ షాట్ పంపిస్తే అన్ని కలర్స్ చూపిస్తా.
ఓకే,
ఇది చూడవచ్చు, చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది. ఇది చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది. నెట్ పైన మల్టీ ఉంటాయి. ఇది ఓన్లీ 250 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది ఫ్యాబ్రిక్ది కూడా దుపట్టా దొరుకుతాయి మీకు. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా నీకు లైనింగ్ అన్నీ దొరుకుతాయి మా దగ్గర. చూడొచ్చు మీరు, చాలా రకాలు ఉంది. ఇంకా can can కూడా దొరుకుతాయి నీకు. Can can bundle కావాలి బండల్, లూజ్ కావాలి లూజ్.
ఇది జార్జెట్ ఫ్యాబ్రికా?
జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఇది మల్టీ జిగ్జాగ్ వర్క్ ఉంది. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ ఉంది. దీనిలో కూడా 15 కలర్స్ ఉంది, 10 కలర్స్ ఉంది. ఇది తీసుకుంటే 250 మీటర్ ఉంటాయి. దీనిలో ఇంకొక డిజైన్ ఉంది. ఇది కూడా జార్జెట్ పైన జిగ్జాగ్ వస్తాయి, గోల్డెన్ వస్తాయి. ఇది తీసుకుంటే ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే, సాటిన్ లైనింగ్ ఉంది కదా, ఈ సాటిన్ లైనింగ్ ఎంత?
సైటింగ్ లైనింగ్ హోల్సేల్ తీసుకుంటే వేరే ఉంది ప్రైస్, రిటైల్ తీసుకుంటే వేరే ఉంది. మీరు షాప్కి వచ్చండి, తక్కువ ఉంది మా దగ్గర ప్రైజెస్ అన్నీ. ఇంకా ఇంపోర్టెడ్లో కావాలంటే ఇక్కడ చూడవచ్చు, షిమ్మర్ అలా ఉంటాయి, ఇది ఫర్ ఫ్యాబ్రిక్ అలా కూడా ఉంటాయి.
ఓకే, అండ్ ఆర్గన్సాలో మనకి ఈ విధంగా మిర్రర్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి. ప్లెయిన్ ఆర్గన్సా కూడా దొరుకుతుంది.
తక్కువ ధరలో కావాలంటే ఇది చూడవచ్చు మీరు. ఇది చాలా తక్కువ ఉంటాయి ప్రైస్, ఓన్లీ 30 రూపీస్ మీటర్ ఉంటాయి హోల్సేల్లో.
సీక్వెన్స్ బూటీ వస్తుంది, నెట్ ఫ్యాబ్రిక్.
సీక్వెన్స్ బూటీ వస్తాయి నెట్ పైన. ఇంకా ఇది హెవీ వర్క్లో చూడవచ్చు మీరు. ఇది తీసుకుంటే ఓన్లీ 80 రూపాయల మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు, నెట్ పైన హెవీ వర్క్ వస్తాయి.
ఓకే,
ఇంకా దీనిలో ఇది ఒకటి డిజైన్ చూడవచ్చు, ఇది కూడా 80 రూపాయల మీటర్ ఉంటాయి.
80 రూపీస్ జర్దోజీ విత్ సీక్వెన్స్ వస్తుంది అన్నంత.
ఇది కూడా 80 రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే,
తక్కువలో ఉంటే కూడా తక్కువలో కూడా చాలా రకాలు ఉంది మా దగ్గర.
ఇప్పుడు నేను కొన్నే చూపిస్తున్నాం కదా ఇందులో.
ఇది అన్ని హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాం మీకు. రిటైల్ కావాలంటే 20 రూపీస్ అడిషనల్గా ఉంటాయి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటాయి మా దగ్గర. ముందుకు పే చేయాలి, తర్వాత డెలివరీ చేస్తారు.
ఓకే, మన దగ్గర లేసెస్ కూడా ఉన్నాయి కదా, లేసెస్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది?
లేసెస్ తీసుకుంటే మీరు ఇట్లా చూడవచ్చు, 50 రూపాయలు బండల్ ఉంటాయి. ఇది ఒకసారికి ఇది స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
ఒక శారీకి సరిపోయేంత వస్తుంది.
50 రూపాయల నుంచి 400, 500 వరకు ఉంటాయి. లేసెస్ది కూడా మీకు కావాలంటే మెసేజ్ పెడితే మీకు అన్ని వెరైటీ పెట్టేస్తా.
Okay, velvet laces, zardozi, sequence, mirror and latkans లాగా వచ్చేవి, కట్ వర్క్ స్టైల్ అన్ని రకాలు ఉన్నాయండి. అండ్ పట్టు sarees కి వేసే లేసెస్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి.